Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఇప్పుడైతే డైలీ వ్లాగ్ అనమాట. వ్లాగ్లో కంటిన్యూస్గా వెళ్ళిపోదాం.
ఇక్కడైతే కడాయి కూడా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసి పూలు వేసాను. ఇంకా త్రీ డేస్కి ఒకసారి వేస్తాను అనమాట. ఇంకా త్రీ డేస్ వేసే పని ఉండదు. క్యారెట్ బీట్రూట్ కూడా త్రీ డేస్ అయింది తెచ్చి అనేసి అన్నీ చాప్ చేశాను అనమాట. క్యారెట్, కీరా, బీట్రూట్ ఈ మూడు జ్యూస్ చేయవచ్చులే. ఇంకా టూ డేస్లో వెజిటేబుల్స్ తెచ్చేది ఉందన్నమాట. ఇంకా అట్లా అన్నీ చాప్ చేసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆనియన్ పచ్చిమిర్చి దోశ అనమాట. దోశ పిండి వచ్చేసి నేను గ్రైండర్లో వేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ముందు వీడియోలో కూడా చూపించాను అనమాట ఎలా వేయాలి దోశ అనేసి. ఫస్ట్ అయితే ఆనియన్స్ కొత్తిమీర చాపర్లో చాప్ చేసుకుంటాను. దోశ వేసేసి ఈ ఆనియన్స్ కొత్తిమీర పైన వేసుకొని వెల్లుల్లి కారం అనమాట. నా ముందు వీడియోలో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ కారం చూపించాను. ఆ కారం పైన వేసుకొని దానికి వచ్చేసి పల్లీలు పుట్నాలు కలిపి చట్నీ చేస్తాను అనమాట. నేను రెండు దానికి కాంబినేషన్ వచ్చేసి అదనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇవాళ అయితే మా బ్రేక్ఫాస్ట్ దోశతో మొదలైందనమాట. ఇట్లా పర్ఫెక్ట్గా కారము, ఆనియన్స్, చట్నీ అన్నీ ఉంటేనే దోశ తింటారనమాట. మా ఇంట్లో అయితే ప్లెయిన్ దోశ అయితే ఎవ్వరు ఇష్టపడరు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఇవాళ వచ్చేసి సింపుల్ fishfry అనమాట. ఇంకా పెద్దగా మసాలాతో పని లేకుండా ఒక టెన్ మినిట్స్లో చేసుకునే fishfry చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి దొండకాయ ఫ్రై, పుదీనా రైస్ కూడా చూపిస్తాను అనమాట. ఇవాళ ఐటమ్స్ వచ్చి చాలా ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఫస్ట్ అయితే ఇది బొచ్చ చేప అనమాట. దీన్ని మంచిగా క్లీన్ చేసుకొని మజ్జిగ, సాల్ట్, పసుపులో ఇంకా ఒక ఆరు పీసులు తీసుకున్నాను. దీనికి వచ్చేసి సాంబార్ పొడి, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి, కొంచెం నిమ్మరసం అనమాట. ఒక రెండు కాయలు నిమ్మరసము, చిన్న సైజు ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కదా, మనకి పెద్ద నిమ్మకాయలు ఉండవన్నమాట. చిన్న సైజు రెండు నిమ్మకాయల రసం వేసేసి లైట్గా పట్టించాను మసాలా చూడండి. ఇంకా దీనిలో నేను ధనియాల పొడి కానీ కార్న్ఫ్లోరు, మైదా, ఎగ్గు ఇవి అసలు ఏమి యాడ్ చేయొద్దు అనమాట. ఓన్లీ సాంబార్ పొడి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, నిమ్మరసం ఇవి వేస్తే చాలు. ఇట్లా కలుపుకొని మంచిగా ఫిష్కి ఒక ట్వంటీ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. డైరెక్ట్గా ఫ్రై చేసినా బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం మనం అది పట్టిస్తే బాగుంటుంది అనమాట, మ్యారినేట్ అయ్యి. సో ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే నేను ఫిష్ పులుసు కూడా చేశాను ఆల్రెడీ, అంతకుముందు వీడియోలో చూపించాను. ఇంకా అదే రోజు fishfry కూడా చేశాను అనమాట.
ఆ రోజు వీడియో అనమాట ఇది. సో నిమ్మరసం కూడా వేసి మంచిగా పట్టించేసి ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ ఆగినాకైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని, ఆయిల్ అయితే దీనికి ఎక్కువేం పట్టదు, డీప్ ఫ్రై కాదు, నార్మల్ ఫ్రై అనమాట, షాలో ఫ్రై లాగా చేసుకోవాలి. ఇంకా గ్యాస్ ఆన్ చేసి బాండి పెట్టి ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మనం ఫిష్ ముక్కలు వేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ నాలుగు వేసాను, తర్వాత ఒక త్రీ పీసెస్ ఫ్రై చేశాను అనమాట. దీనికి వచ్చేసి కొంచెం ఓపిక్గా చూసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ వెంటనే తిప్పొద్దు, ఒక టూ త్రీ మినిట్స్ ఆగి కొంచెం లైట్గా కింద భాగం క్రిస్పీగా అయిపోయినాక ఇటు సైడ్ టర్న్ చేసుకుంటే సరిపోతుంది. మనం రెండోసారి ఫిష్ వేసినప్పుడు కొంచెం ఆయిల్ తగ్గినట్టు అనిపిస్తుంది, అప్పుడు మనం సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇది దోశ పెంకు మీద కూడా చేసుకోవచ్చు, కాకపోతే నాకు ఇంకా నాన్ స్టిక్ బాండీలో చేయడం అలవా అలవాటు అనమాట ఫ్రైస్ ఏవైనా. సో ఇట్లా మంచిగానే కొంచెం టైం అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనకి సిమ్లో మంచిగా ఫ్రై అవుతూ కుక్ అవ్వాలి కదా. అసలు పీస్కి అయితే అసలు మసాలా అసలు లేదనమాట, చాలా లైట్గా ఉంది. ఇంకా పప్పుచారుకి అయితే నేను ఇది నంచుకుంటే అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు సింపుల్గా ఇట్లా మసాలా లేకుండా ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఎప్పుడైనా మనం ఫిష్ నీచు వాసన రాకుండా ఉండాలంటే మనం ఫిష్ క్లీన్ చేసేటప్పుడు మజ్జిగ వేసుకొని క్లీన్ చేయాలన్నమాట. మజ్జిగ కొంచెం పసుపు వేసి క్లీన్ చేస్తే ఫిష్ అయినా ప్రాన్స్ అయినా అస్సలు నీచు వాసన రాదనమాట. ఈ టిప్ ఇవాళ టిప్ అయితే ఇదనమాట. ఫిష్ గురించి చెప్పాను ఇవాళ టిప్ అయితే. సో ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది, కానీ అది అంత హెల్దీ కాదు. మనం ఇట్లా షాలో ఫ్రై చేస్తేనే నాకెందుకో నచ్చుతుంది. నేను ఫిష్ అయితే ఇప్పటి వరకు ఎప్పుడు డీప్ ఫ్రై చేయలేదన్నమాట. ఇట్లా కొంచెం ఆయిల్ తోటే చిన్న మంట మీదనే టర్న్ చేసుకుంటూ కాల్చుకోవడం ఇష్టము. మసాలాలు కూడా నేను కొంచెం ఎక్కువ చాలా తక్కువ వేసుకుంటాను, మసాలాలు అంతేం నేను ప్రిఫర్ చేయను. ఆల్రెడీ నా వీడియోస్ చూస్తే అర్థమైద్ది, నేను ఎక్కువ మసాలాలు ఏం వేయను. కొంచెం రైస్, ఫ్రైడ్ రైస్ అలాంటి వాటికి యాడ్ చేస్తా, కానీ ఇట్లా ఫ్రైవి ఇవి మనం అప్పటికప్పుడు తింటాము, అన్నంలో నంచుకోవడానికి లేదంటే ఈవినింగ్ స్నాక్గా అలా తింటాము. ఈ ఫ్రై వచ్చేసి పప్పుచారుకి చట్నీస్కి బాగుంటుంది. ఒక్కోసారి ఏంటంటే చేపల పులుసు చేసి కూడా ఇట్లా ఫ్రై చేస్తాను. మా పిల్లలకి ఫ్రై ఎక్కువ ఇష్టం కాబట్టి ఆ పులుసు కొంచెం వేసుకొని ఈ పీస్ని నంచుకుంటారనమాట, వాళ్ళకి అట్లా అలవాటు. సో అందుకనేసి నేను ఇట్లా చేస్తానన్నమాట. మనకి ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో అలా చేసుకుంటేనే మనకి కరెక్ట్ కదా. మనం ఎలా ఎలా అంటే అలా చేసి వాళ్ళు తినకపోతే మనకి వేస్ట్ కాబట్టి వాళ్ళకి నచ్చే విధంగా చేసి పెడతానన్నమాట.
ఇంక ఈ ఫిష్ ఫస్ట్ వేసినవి అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా రెండోసారి అయితే ఈ మూడు ముక్కలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే సరిపోతుంది. మనం ఒకవేళ సరిపోకపోతే కొంచెం ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకొని ఇంకా వీటిని కూడా సిమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా రెండు వైపులా ఇంకా ఇట్లా ఫ్రై చేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడైనా మసాలాలు తక్కువ యాడ్ చేసి ఫ్రై చేసుకొని చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. నచ్చితే మటుకి కంపల్సరీ నాకు కామెంట్ పెట్టండి. ఇంకా ఫిష్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇట్లా ప్లేట్లోకి తీసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి ఇదే విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను ఇవాళ దొండకాయ పల్లీలు ఫ్రై చేస్తున్నాను అనమాట. దొండకాయ పల్లీలు ఫ్రై చేశాను, పుదీనా రైస్ చేశాను. ఆల్రెడీ అంతకుముందు చెప్పా కదా. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇవి రైస్, ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి తినడం అనమాట. ఇంకా తనకు వచ్చేసి వైట్ రైసు, పెసరపప్పు, దొండకాయ ఫ్రై చేశాను. ఇంకా పిల్లలకి వచ్చేసి పిల్లలకి నాకు పుదీనా రైస్ వన్ టైంకి చేశాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్కే చేస్తాను వేడివేడిగా, మళ్ళీ ఆ రైస్ నైట్ ఉండేలాగైతే ప్రిపేర్ చేయను అనమాట. ఇవాళ వచ్చేసి దొండకాయ పల్లీలతో ఫ్రై చేసుకుంటున్నాను. దానికి వచ్చేసి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. పెట్టుకొని పోపు గింజలు, కొంచెం సాంబార్ పొడి, కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రైలో ఆనియన్స్ అసలు వేయను అనమాట. ఒక్క బెండకాయ ఫ్రైలో మాత్రమే ఆనియన్స్ యాడ్ చేసుకుంటాను. ఇంకా ఆలు, దొండకాయ వీటిల్లో అసలు ఫ్రై ఫ్రై వేటిల్లో అయినా నేను ఆనియన్ యాడ్ చేయను. ఓన్లీ పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, సాంబార్ పొడి, సాల్ట్ వేసి ఇంక ఈ దొండకాయ ముక్కలు కూడా వేయాలి. ఫస్ట్ పల్లీలు వేయాలి. పల్లీలు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇంక ఈ దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇంకా సిమ్లోనే మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. సో ఇది ఫ్రై అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు వచ్చేసి పుదీనా రైస్ నా స్టైల్లో ఎలా చేస్తానో నేను చూపిస్తాను. నేనైతే ఇట్లా కుక్కర్లో పెట్టేసి అట్లా చేయను అనమాట. ఒక గుప్పెడు పుదీనా తీసుకున్నాను. తీసుకొని ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. ఇదేంటంటే ఫస్ట్ పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా అదనమాట. ఇంకా గుప్పెడు పుదీనా తీసుకున్నట్టు కొంచెం కొత్తిమీర కొత్తిమీర తక్కువ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసింది అనమాట. ముందు రోజే చేశాను. అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని చెక్క, లవంగం, ఇలాచి, సాజీరా, కొంచెం బండ పువ్వు, ఈ స్పైసెస్ అన్నీ తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే త్రీ మెంబర్స్కే కాబట్టి మరీ ఎక్కువేమీ వేసుకోని అవసరం లేదు. అవి వేసుకొని బిర్యానీ మసాలా అంతా వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. మనకి పేస్ట్ లాగా రావాలి. మెయిన్ ఇదే కదా. ఇంకా పుదీనా రైస్కి పేస్ట్ వచ్చేసి మరీ మెత్తగా కాకుండా నార్మల్గా పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు సాల్ట్ దీనిలో యాడ్ చేయకపోయినా పర్వాలేదు, రైస్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ పేస్ట్లో వేస్తే మంచిగా పడుతుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఇంకా మధ్య మధ్యలో కొంచెం మనం దొండకాయ కూడా ఫ్రై అవుతూ ఉంటుంది కదా, చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ కూడా మంచిగా వేగుతుంది. నేను వచ్చేసి తాలింపులో వేయలేదన్నమాట కరివేపాకు, ఇక్కడ యాడ్ చేసుకుంటాను. మనం ముందే వేస్తే ఇది ఫ్రై అవ్వడానికి ఒక ట్వంటీ మినిట్స్ పైన పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేగిపోయినట్టు అనిపిస్తుంది. అందుకనేసి నేను ఇప్పుడు యాడ్ చేసుకొని ఇంకా దొండకాయతో పాటు మనకి మంచిగా లైట్గా ఫ్రై అవుతుంది అనమాట. ఇంకా ఫ్లేవర్ కూడా మరీ ఎక్కువ పోకుండా బాగుంటుంది. సో నేను ఇప్పుడైతే కరివేపాకు కూడా యాడ్ చేసి కలుపుకుంటూ ఉన్నాను. ఇప్పుడు పుదీనా రైస్కి అయితే మనం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని ఒక వన్ స్పూన్ నెయ్యి వేసాను అనమాట. కొంచెం మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే సేమ్ ఇట్లనే చేస్తాను, ఎప్పుడు ప్రిపేర్ చేసినా నేను ఇలానే చేస్తాను. ఒక టేబుల్ స్పూన్ కాదు ఇది, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె యాడ్ చేసుకున్నాను. ఒక ఆరేడు కాజు అనమాట. ఫస్ట్ వచ్చేసి కాజు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాక ఒక ఆరేడు రెమ్మలు కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, పుదీనా పేస్టు, అది మంచిగా ఆయిల్లో కుక్ అవ్వాలన్నమాట. మంచిగా ఫ్రై అయిపోయి మనకు ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు వేగిపోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్, ఆల్రెడీ పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, దీనిలో సాంబార్ పొడి అసలు యాడ్ చేయకూడదు, ఓన్లీ పసుపు అనమాట. ఎందుకంటే అది యాడ్ చేస్తే మళ్ళీ ఫ్లేవర్ వేరే ఉంటుంది. నేను అన్ని కూరలు యాడ్ చేస్తా, వేటిల్లో యాడ్ చేయను అనేసి కూడా నేను అంతకుముందు వీడియోలో చెప్పాను అనమాట. పుదీనా రైస్లో యాడ్ చేయొద్దు, చింతపండు పులిహోరలో యాడ్ చేయొద్దు, ముద్దపప్పులో కూడా యాడ్ చేయను అనమాట. ఏంటంటే ఇది మిక్సీలో వేసిన పేస్ట్ వేసాం కదా మనం బాండీలో, అది పేస్ట్ అడుగున ఉండిపోయింది. అందువల్ల కొంచెం వాటర్ వేసి దీనిలో పోసాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్లో ఈ పేస్ట్ మంచిగా ఉడికిపోయి మనకు ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడైతే కలుపుకుంటూ ఉన్నాక కొంచెం కారం కూడా ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. మనకి కారం ఇష్టం లేకపోతే మనం ఫస్టే ఇంకొన్ని ఒక టూ త్రీ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. నేను ఏంటంటే నాకు ఈ స్పైస్ సరిపోదనమాట, మేము ఇంట్లో బాగానే స్పైసీగానే తింటాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. యాడ్ చేసి ఆ కారం కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే ఇది మంచిగా మనకి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. అప్పటి వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి.
ఇంకా దీనిలో అయితే ఇంకేం మసాలా వేసే పని ఏమి ఉండదు. ఇంకా లాస్ట్లో దించే ముందు మటుకి గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే గరం మసాలా ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు, కొన్నదే వేస్తాను. ఇప్పుడైతే ఇంక ఆయిల్ సపరేట్ అవుతుంది. మనం రైస్లో కూడా పట్టాలి కాబట్టి కొంచెం లైట్గా లిక్విడ్ ఉన్నప్పుడే రైస్ వేయాలి. రైస్ అప్పుడే వేడివేడిగా వండానమాట. ఇంకా రైస్ తీసుకొని దీనిలో వేసి మంచిగా మనకి డ్రై అయిపోయేంత వరకు కలపాలి. మనకి లిక్విడ్ లాగా అస్సలు ఉండొద్దు అనమాట పుదీనా పేస్టు. ఇంకా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఒకసారి సాల్ట్ చెక్ చేసి వేసుకోవాలి. ఇంకా మనం పక్కకి వెళ్ళి జీడిపప్పు వేయించి కూడా మళ్ళీ పైకి వెళ్ళి వేసుకోవచ్చు. మనకి పేస్ట్ ఎక్కువ అనిపిస్తే దానికి తగినంత రైస్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మేము మేము త్రీ మెంబర్స్కి చేసుకున్నాం అనమాట. నైట్ కూడా కొంచెం ఉంది. ఇట్లా మంచిగా అంతా కలిపినాక కొంచెం ఒక పావు స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మంచిగా కలిపేసి ఇంకా మూత పెట్టుకొని గ్యాస్ బంద్ చేయడమే. అసలు ఇట్లా చేసానో లేదో వేడివేడిగా అట్లా తిన్నా అనమాట. మా పాపకు బాక్స్ ఇచ్చేసి నేను వేడి వేడిగా ఉన్నప్పుడే తింటాను. ఫస్ట్ ఏదైనా చేస్తే నాకు వెంటనే టేస్ట్ చేయాలన్నమాట. నాకు అట్లా అలవాటు. ఏదన్నా ఇంట్లో ఏదన్నా బోండా బజ్జీ ఏది చేసినా ఫస్ట్ ఒకటి తిన్నాక మళ్ళీ తర్వాత తింటా అనమాట. అట్లానే రైస్ అయిపోవడంతో కూడా ఫస్ట్ నేను టేస్ట్ చేసి బాక్స్ పెడతానమాట. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, నిజం చెప్తున్నా. మీరు ఇలానే ట్రై చేయండి. మనం కుక్కర్లో కంటే కూడా నాకు ఎందుకో ఇట్లా విడిగా చేసింది బాగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. అంటే దానికి దీనికి డిఫరెంట్ చూశాను. అట్లా అట్లా ఒక టేస్ట్ అనిపించింది, ఇట్లా ఒక టేస్ట్ అనిపించింది. నాకైతే ఎక్కువ ఈ టేస్టే నచ్చింది అనమాట. ఇంకా మనకి దొండకాయ కూడా ఫ్రై అవ్వడానికి వచ్చిందనమాట ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరికి. ఇంకా ఫైనల్గా అయితే పుదీనా రైస్ రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేసి నాకు కంపల్సరీ చెప్పండి. ఇంక తర్వాత అయితే నేను టేస్ట్ చేశాను.
పర్ఫెక్ట్ సరిపోయింది అనమాట ఉప్పు కారం మసాలా అన్నీ. నేనైతే ఈ మెథడ్లో చేస్తాను, మీరు ఎట్లా చేస్తారు అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దీనిలో స్వీట్ కార్న్ కూడా వేసుకుంటాను అనమాట అప్పుడప్పుడు. ఇవాళ అయితే వేయలేదు. స్వీట్ కార్న్ కూడా లాస్ట్లో వేస్తే చాలా బాగుంటుంది. అది లైట్గా ఫ్లేవర్స్ అన్నీ పట్టి బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేయండి.
దొండకాయ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అయిపోవడానికి దగ్గరకు వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి ఒక వన్ టేబుల్ స్పూను. దొండకాయ ఫ్రైకి పల్లీలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి కారము ఇట్లా యాడ్ చేస్తే బాగుంటుంది. సేమ్ ఆలుగడ్డను కూడా నేను ఇలానే చేస్తాను. ఇంకా మళ్ళీ కాకరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై వేరేలా చేస్తాను అనమాట. సో ఇవాళ అయితే ఇది డైలీ వ్లాగ్ కాబట్టి షేర్ చేశాను. ఇది వచ్చేసి ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లి వేసి మిక్సీ చేశాను. ఆల్రెడీ అంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. నేను ఫ్రైలో కంపల్సరీ ఇదే కారం వాడతాను అనమాట. ఫస్ట్ కొబ్బరి వేసినాక ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. మనకి కొబ్బరి అంతా పట్టినాక వెల్లుల్లి కారం యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసి గ్యాస్ కట్టేయాలన్నమాట. మనం కారం వేసినాక గ్యాస్ ఆన్లో ఉంటే నల్లగా అయిపోతుంది ఆ కారం అంతా. సో మనం కారం వేసే ముందు గ్యాస్ కట్టేస్తే ఆ వేడి మీదనే మనకు కారం సరిపోతుంది అనమాట. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసి వేసుకోవాలి, మళ్ళీ తర్వాత పట్టదనమాట ఫ్రై కదా. సో నేను ఏది చేసినా మధ్యలో ఇట్లా ఎక్కువ మంట లేకుండా తగలకుండా కార్నర్ చేస్తాను. ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చెప్పా ఈ టిప్ వచ్చేసి, మనం ఎప్పుడైనా గ్యాస్ బంద్ చేసినప్పుడు ఇట్లా మిడిల్లో ఎక్కువ లేకుండా చూసుకుంటే మనకి ఆ హీట్కి కూడా ఎక్కువసేపు వేగినట్టు అయిపోతాయి అన్నమాట. గ్యాస్ కట్టేసి అలా పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత అయితే కలిపేసాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. పల్లీలు అయితే ఎక్కువ యాడ్ చేయాలి, కొన్ని యాడ్ చేసుకున్నాను. కొందరికైతే పల్లీలు చాలా ఇష్టము, వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకొని. ఇంకా తర్వాత అయితే నా లంచ్ పుదీనా రైస్ దొండకాయ ఫ్రైతో తిన్నాను అనమాట. ఇంకా వైట్ రైస్ కూడా చేశాను. సో ఇంకా అది మా హస్బెండ్కి చేశాను అనమాట. ఆయన పుదీనా రైస్ తినడని, కొంచెం బిర్యానీ ఎప్పుడన్నా తింటాడు కానీ ఇంకా మిగతా రైస్లు అంతేం ఆయనకి ఇష్టం ఉండదు. సో అందుకనేసి నేను ఏది చేసుకున్నా నాకు పిల్లల వరకే చేస్తాను. సో ఇప్పుడైతే నేను ఇంకా లంచ్ ఇచ్చేసి పాపకి ఇంకా కూర్చొని ఇంకా రిలాక్స్గా తింటున్నాను అనమాట లంచ్. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఈవినింగ్ వాటర్ మిలన్ జ్యూస్ చేద్దామనేసి ఇంకా వాటర్ మిలన్ ముక్కలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈవినింగ్ వచ్చేసి వాటర్ మిలన్ జ్యూస్ అనమాట. అందుకనేసి నేను ఇంకా లంచ్ చేసినాక ఒక వన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకుంటాను. తర్వాత వీడియో ఎడిటింగ్ ఉంటుంది, ఇంకా తర్వాత పని అవ్వదు అనేసి ముందే వాటర్ మిలన్ అంతా కట్ చేసి బాక్స్లో పెట్టేసి ఫోర్ థర్టీకి అలా జ్యూస్ చేసి ఇస్తాను. ఇంకా అప్పటి వరకు ఏం చేయను అనమాట. ఇంక ఇంక ఇల్లు ఎలా ఉన్నా అట్లా వదిలేస్తాను. ఇంక అప్పుడు లేచి గిన్నెలు చదిరేసి ఇవన్నీ బయటేసి జ్యూస్ చేసి తాగితే ఇంకా మా మెయిడ్ వచ్చేసి గిన్నెలు అవన్నీ క్లీన్ చేస్తుంది అనమాట. ఇంకా మ్యాక్సిమం ఇంతే ఉంటుంది రొటీను. ఇంకా వ్లాగ్స్ ఎలా ఉండాలి, ఏమేం చేయాలి, మీరు ఒకవేళ ఏమన్నా ఈ వీడియో చేయాలా ఆ వీడియో చేయాలా అని అడిగినా సరే చేస్తానన్నమాట. మీ ఒపీనియన్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.